హాయ్ అండి, ఇక్కడ నేను బ్యాక్ పార్ట్ అయితే న్యూ మెథడ్లో కటింగ్ చేసుకున్నాండి. ఇది 36 చెస్ట్. మీరు సేమ్ చూసినాయే కదా, 36, 35 ఏదైనా సరే అప్పర్ చెస్ట్లో హాఫ్ ఇంచు పేపర్ సెట్టింగ్ కోసం ఎక్స్ట్రా పెట్టుకోండి. ఆర్మ్ హోల్ రౌండ్ వస్తుందా లేదా చూసుకోండి. ఇక్కడ నేను ఖర్చులకి యాడ్ చేయలేదన్నమాట, పేపర్లో యాడ్ చేయలేదు. ఇప్పుడు క్లాత్ మీద మాత్రం చూడండి ఎక్స్ట్రా తీసుకుంటున్నా. ఓకేనా? పైన షోల్డర్ పైన కూడా హాఫ్ ఇంచు ఎక్స్ట్రా తీసుకున్నా. ఆర్మ్ హోల్ రౌండ్ ఆల్రెడీ పేపర్లో చూసుకున్నా, మళ్ళీ క్లాత్ మీద కూడా వస్తుందా లేదా ఒకసారి చూసుకుంటున్నా. ఓకేనా? ఇప్పుడు మీకు బాడీ మెజర్మెంట్స్కి క్లాత్ మీద చేసినప్పుడు ఏంటి తేడా? ఆర్మ్ హోల్ రౌండ్ మనం కొంచెంమంది ఏం చేస్తారంటే బాడీ మెజర్మెంట్స్ చూసి బాడీ మెజర్మెంట్స్ మీద ఆర్మ్ హోల్ రౌండ్ టేప్తో చూసుకొని మీరు క్లాత్ మీద వేసేటప్పుడు సేమ్ కుట్టొచ్చే దగ్గర మెజర్ చేసిరనుకోండి, మీకు కొలత అనేది తేడా వస్తుంది. ఆ విషయాన్ని నేను ఈరోజు బొమ్మ మీద మీకు చూపిస్తాండి. ఎలా ఆర్మ్ హోల్ రౌండ్ మనం టేప్తో చూసుకున్నప్పుడు క్లాత్ మీద కట్ చేసేటప్పుడు ఎక్కడి నుంచి కొలవాలి, ఓకేనా, చూపిస్తా. ఇక్కడైతే నేను బ్యాక్ పార్ట్ కటింగ్ తీసేసి ఫ్రంట్ పార్ట్ మాత్రం తిప్పేసిన, ఎందుకంటే ఇది పూలు పూలు ఉందండి, మీకు మార్క్ కూడా సరిగ్గా కనిపించదు, అందుకోసమని తిప్పితే ఇలా ఉందన్నమాట. బ్యాక్ సైడ్ ఇది Kalamkari cotton cloth, Kalamkari model, ikat model అంటాం కదా, అలాంటి కాటన్ బ్లౌజ్ పీసు తిప్పితే అలా ఉంది, ప్రింట్ లేదు బ్యాక్ సైడ్. ఇప్పుడు మీకు ఇట్లయితే ఈజీగా కనిపిస్తుంది అని చెప్పి నేను ఇలా చేస్తున్నా. అయితే ఫ్రంట్ పార్ట్ న్యూ మెథడ్లో కటింగ్ చేయలేదన్నమాట. ఇప్పుడు చూడండి, హాఫ్ ఇంచు పైన ఎక్స్ట్రా తీసుకున్న దాన్ని నేను ఇక్కడ మైనస్ చేసేస్తున్నా. మైనస్ చేసేసి ఆర్మ్ హోల్ రౌండ్ని గీసుకుంటున్నా. ఆ తర్వాత మనకి ఆర్మ్ హోల్ రౌండ్ వచ్చిందా లేదా అనేది మనం చూసుకోవాలి. ఓకేనా? ఇక్కడ మళ్ళీ మనం కొలతలు చూసుకోవాలి. ఎక్కడ మిడిల్ చెస్ట్ దగ్గర కూడా మనం కొలతలు చూసుకోవాలి. ఆర్మ్ హోల్ రౌండ్ ముప్పావుకి లైన్ కొట్టుకోండి. ముప్పావు కన్నా కొంచెం తగ్గించిన నేను, పావు కన్నా ఎక్కువ ముప్పావు కన్నా తక్కువ పెట్టేసి ఆర్మ్ హోల్ రౌండ్ని గీసుకుంటున్నా. ఇప్పుడు మనం చెక్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, కుట్టొచ్చే దగ్గర చెక్ చేస్తేనేమో మీరు సైజ్ బ్లౌజ్తో అయితే కుట్టొచ్చే దగ్గర కొలుచుకోవాలి. అదే బాడీ మెజర్మెంట్స్ అనుకోండి, మనం గీసిన గీత మీదనే కొలుచుకోవాలి. అదే మీకు బొమ్మ మీద చూపిస్తా ఈరోజు. ఓకేనా? ఇక్కడ మిడిల్ చెస్ట్ బ్యాక్ పార్ట్లో ఎంత వచ్చిందో చూసుకొని ఫ్రంట్ పార్ట్లో మిడిల్ చెస్ట్లో నుంచి దాన్ని తీసివేయండి. ఏ సైజ్ అయినా అంతే, ఈ సైజ్ అలా ఆ సైజ్ అట్లా అని ఏం ఉండదు, ఏ సైజ్ అయినా అంతే. చూడండి ఇక్కడికి జరిగింది. మళ్ళీ ఒకసారి నేను చెక్ చేసుకుంటున్నా ఆర్మ్ హోల్ రౌండ్ని. అయితే ఇప్పుడు మనకు అక్కడ ఎగస్ట్రా వస్తుంది. ఎగస్ట్రా వచ్చిన దాన్ని మనం డాట్ కింద ఇస్తాం, అదే వస్తుంది అనమాట ఎగస్ట్రా.
ఆ ఎక్స్ట్రా వచ్చిందాన్ని మనం డాట్ వేసుకోవాలి. ఇక్కడ పావు కన్ను ఎక్కువ, పావు కన్ను ఎక్కువ, 2 సైడ్స్ వచ్చిందనమాట. అది పోని మీరు మళ్ళీ చెక్ చేసుకోండి. ఈజీగా ఉంటుంది అన్నమాట మీకు అలా మెజర్ చేసుకోవడం వల్ల. ఏ సైజ్ అయినా ఒకేలాగా ఉంటుంది. ఇక్కడ చూడండి చాలా బయటకు వచ్చేసింది క్లాత్. ఇక్కడ స్ట్రైట్గా లైన్ కొట్టుకుంటున్నా. ఓకేనా? ఉక్సుల పట్టి లూబుల పట్టి కోసం ఎక్స్ట్రా కొంచెం తీసుకోండి. అందులోనే వస్తే ఒకవేళ బ్యాక్ పార్ట్ మనం సెట్టింగ్ చేసిన పేపర్ కాబట్టి ఒక్కోసారి అందులోనే వస్తుంది. అది కూడా మీరు టేప్తో చూసుకోవాలి. ఏదైనా టేప్తో చూసుకోవాలండి, మన కొలతలు వచ్చినాయా లేదా. ఫ్రంట్ పార్ట్లో కూడా ఇక్కడ ఎక్స్ట్రా వచ్చింది, తగ్గించిన అనమాట. అది తగ్గించకపోతే మీకు నాలుగో డాట్ వేసినప్పుడు అది ఎలాగో తగ్గుద్ది అనమాట. అందుకని అక్కడ తగ్గించిన. లేదు అలా ఉంచుకొని మనం అంత డాట్ పట్టినాం అనుకోండి, మీకు చెస్ట్లో లూజ్ వస్తుంది అనమాట. ఓకేనా? ఫోర్త్ డాట్ తర్వాత సైడ్ మాత్రం ఇట్లా చెక్ చేసుకోవాలి వస్తుందా లేదా అని. ఇక్కడ మనకు షేప్ పట్టి కూడా రావాలి కాబట్టి 2 ఇంచెస్ అయితే నేను బ్యాక్ పొడవులో నుంచి 2 ఇంచెస్ మైనస్ చేసిన, అది గమనించండి. ఓకేనా? మీరు ఫ్రంట్ నెక్ ఎంత ఉందో అంత టేప్తో పెట్టుకోండి, లేకుంటే సైజ్ బ్లౌజ్తో పెట్టుకోండి. చాలా ఈజీ మెథడ్. ఎందుకంటే బ్యాక్ పార్ట్ ఒక్కటి పేపర్ సెట్టింగ్ చేసుకుంటే ఫ్రంట్ పార్ట్ కూడా సూపర్ ఫిట్టింగ్ వస్తుందన్నమాట. టైం లేనప్పుడు ఇలా చేసేయండి.